హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవైతే నేను కుట్టించుకోవాల్సిన చీరలు చాలా ఉన్నాయి. ఇది గోల్డ్ కలర్ జాకెట్ ఎల్లోది ఉంది, దీనికి ఫాల్ కుట్టించుకుంటే సరిపోద్ది. అండ్ ఇది బ్లూ కలరు, దీంట్లో జాకెట్ ఉంది వస్తుంది. ఇది ఒక చీర అన్నమాట. చాలా చీరలు ఉన్నాయి. ఇప్పటికి ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు చీరలు. ఇది ఒకటి, నాలుగు, నాలుగు చీరలు కుట్టించుకోవాలి ఫ్రెండ్స్. నాలుగేంటి ఇంకా ఉన్నాయి, నాలుగు. ఇది ఒకటి, ఐదు. అవునా? ఇది మీకు ఆల్రెడీ చూపించే ఉంటాను. రేపు ఆగస్టుకి సంవత్సరం అయితే చీరలు కొని ఐదు. అండ్ ఇది ఆరు, మా ఆడబిడ్డ పెట్టింది. ఏడు, ఎనిమిది, అండ్ ఇది ఒకటి తొమ్మిది. తొమ్మిదా? ఇంకా ఉన్నాయి, ఆగండి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు చీరలు. పద్నాలుగు చీరలు కుట్టించుకోవాలి ఫ్రెండ్స్.